డిఫరెంట్ స్టైల్లో పొంగల్ చేస్తున్నానండి. పాలు పోసి, ఓకే, పాలు పచ్చి కొబ్బరి వేసి నేను పొంగల్ చేస్తున్నాను. దానికోసం ఏం చేశానంటే పెద్ద వీడియో అవ్వకుండా ఉండాలని ముందుగానే బియ్యము పెసరపప్పు ఉడకపెట్టేసి పెట్టుకున్నానండి. ఉడికేసి విలి విజిల్స్ వచ్చాక విజిల్ అనేది కూడా న్యాచురల్గానే రిలీజ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దీంట్లోకి చూడండి, మూత తీసేసాను. మూత తీసేసి చూడండి, ఒక పక్కన పాలు కూడా కాగపెట్టుకుంటున్నాను, ఒక పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీంట్లోకి ఇది బాగా ఇట్లా కొంచెం గట్టిగా అయింది కదండి, ఇలాగా మెదుపు ఇట్లా విడి విడి చేసుకుందాం. అన్నం అంతా పొడి పొడిగా చేసుకుందాం, అన్నము పెసరపప్పు. ఓకేనా? మనకి ఎలాగో ఇది మెత్తగానే కావాలి కాబట్టి ఇలా కొంచెం గట్టిగా అనేసుకున్నా మెత్తగా అయినా ఏం పర్లేదన్నమాట. ఓకేనా? నేను ఫిఫ్టీ ఫిఫ్టీ బియ్యము fifty percent and I mean one is to one తీసుకున్నానండి బియ్యము పెసరపప్పు. ఓకేనా? మనకి ప్రోటీన్ ఎక్కువ కావాలి కదండి, అన్నం అన్నము అట్లాగా అన్నం ఎక్కువ పప్పు తక్కువ ఉంటే మోర్ కార్బోహైడ్రేట్స్ అవుతుంది కదా, అందుకని నేను ఏం చేశానంటే వన్ is to one లాగా తీసుకున్నాను అనమాట. ఓకేనా? దీన్ని ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటానండి. ఓకే, పాలు పా కాగిపోయాయి, పొయ్యి ఆఫ్ చేసేసాను. ఓకే, ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఈ అన్నం అంతా దీంట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి.
చేసేసుకొని పొయ్యి వెలిగించుకుంటున్నానండి. వెలిగించుకొని చూడండి, ఈ కాగబెట్టిన పాలు దగ్గర దగ్గరగా ఒక పావు లీటర్ పైన ఉంటాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి, ఏం కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదన్నమాట. ఓకేనా? బాగా ఇలా కలిపేసుకోండి. అండ్ దీంట్లోకి ఇప్పుడు కాస్త వాటర్ యాడ్ చేసుకుందామండి. బాగా ఎక్కడన్నా అన్నం అనేది గడ్డలు గడ్డలుగా కనిపిస్తే ఇట్లాగా గరిటెతోనే ఇట్లా మెదిపేసుకోండి, విడిపోతుంది. ఓకే ఓకే ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం దీంట్లోకి కారం రెడీ చేసుకుందామండి. ఓకే, ఇదిగోండి, దీనికోసము నేను చిన్న మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. చూడండి, ఆ మాత్రం తీసుకున్నాను. ఓకేనా? దీంట్లోకి అల్లం అండి, అల్లం ఇంత తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఓకే, తీసుకొని దీంట్లోకి కొంచెంగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇట్లా చేతితోనే చింపేసుకొని వేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసుకుందామండి. ఓకే, పెద్దగా సౌండ్ వస్తుంది ఏమనుకోకండి, మిక్సీకి వేసినప్పుడు సౌండ్ వస్తుంది. ఓకే, కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి దీంట్లోకి. ఓకే, కొంచెం వాటర్ యాడ్ చేసి వేసామంటే కొంచెం మెత్తగా వస్తుంది. ఓకే, మరి కొన్ని యాడ్ చేస్తున్నానండి వాటరు. యా, మెత్తగా అయిపోయిందండి చూడండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ ఇలా పక్కకు జరిపేసుకొని కెమెరాను మూవ్ చేస్తున్నానండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు దీంట్లోకి ఈ మనం ఈ మిక్సీకి వేసుకున్న ఈ కారం అంతా వేసేస్తున్నాను. ఓకే, మూతకున్నది కూడా అంతా వేసేస్తున్నానండి. కొంచెం ఈ మిక్సీ జార్లో వాటర్ వేసుకొని వేస్తున్నానండి. ఇట్లా జస్ట్ ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందామండి. ఓకే, ఇప్పుడు కారం అయిపోయింది, అల్లము అన్నీ వేసేసానండి. ఇప్పుడు ఇంకా ఇది బాగా ఉడకాలండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కెమెరాని మూవ్ చేస్తున్నానండి. ఓకే, ఇదిగోండి రోట్లోకి ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నానండి. నా క్వాంటిటీకి ఎంత కావాలంటే అంత తీసుకుంటున్నాను. చూడండి కొంచెం వేసా పైన. ఓకే, ఇప్పుడు ఇది బాగా దంచుకుందామండి, కచ్చాపచ్చగా దంచుకోవాలి.
దీంట్లోకి కొన్ని మిరియాలు కూడానండి. ఇలాగే వేసేయచ్చు మిరియాలు అనేది, ఇట్లాగే దంచకుండా అలా వేసేసుకోవచ్చు. ఇలా వేస్తే అందరూ ఏరేస్తున్నారండి ఇంట్లో వాళ్ళు. ఇవి బాడీలోకి వెళ్తేనే కొంచెం హెల్తీగా ఉంటుంది కదండి. అందుకని నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నానండి. ఓకే, చూడండి ఒక పావు స్పూన్ అన్ని వేసాను. ఓకే, వేసుకొని ఇట్లా దంచుకుంటున్నాను. ఇవి ఒకసారి ఇలాగా కచ్చాపచ్చగా అయ్యాక మళ్ళీ మెత్తగా చేస్తానండి. మాకు అమెరికాలో రోలు ఇట్లాగానే ఉంటుందండి. ఇండియాలో ఉన్నట్టుగా ఒక బౌల్ లాగా అట్లా ఉండదన్నమాట. ఈ విధంగానే ఉంటుంది అమెరికాలోని. ఇట్లా గట్టిగా రాసినట్టుగా గట్టిగా ఇలా అన్నామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి ఇలా మెత్తగా అయిపోయింది. నేను ఇప్పుడు ఇట్లా బ్రష్తో అంతా దగ్గరకు అనేసుకుంటున్నానండి. ఇది కిచెన్ బ్రష్ అండి, రోల్ కోసం సపరేట్గా ఇది పెట్టుకున్నాను అనమాట. దీంతో ఇట్లా దగ్గరకంటేనే చక్కగా నీట్గా అంతా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇదంతా తీసుకొని ఇదిగోండి దీంట్లోకి వేసేస్తున్నాను పొంగల్లోకి. వేసేసి ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందామండి. ఓకే, పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని ఉంచుకుంటే మనకు ఒకవేళ నీళ్ళు అవసరం వస్తే వేడి నీళ్ళే వేసుకోవాలండి. చూడండి నేను అక్కడ పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట, మరుగుతున్నాయి ఆల్రెడీ. ఇంకొన్ని యాడ్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఇది బాగా కలిపేసానండి. ఓకే, కలిపేసుకొని ఇంకా కొంచెం బాగా మెత్తగా ఉడకాలండి. ఓకే, దీంట్లో యాడ్ చేసుకోవాలి. అయ్యా, వేడవుతూ ఉంటాయి.
ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఉడికిపోయింది బాగా, ఉడకాలి, అదొక్కటే అనమాట మనకు కావాల్సింది. ఓకే, కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి వేసా కదండి. పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి వేసాను, పాలు పోసాను. ఇంకా మనకి సాల్ట్ వేసుకోవాలండి. నా క్వాంటిటీకి తగ్గట్టుగా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఓకే, రుచికి తగినట్టుగా. ఈ పొంగల్ని పక్కన పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేస్తున్నానండి. చేసేసి ఇక్కడ పొంగల్కి కావలసినట్టుగా మనము తిరువాత పెట్టుకుందాం. ఓకేనా? తిరువాత పెట్టుకుందాం. దానికోసము ఇదిగోండి ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నానండి. ఓకే, ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు తీసుకుంటున్నాను, నెయ్యి ఆయిల్ రెండు తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలండి. ఓకే, నెయ్యి అనేది వేడవుతూ ఉంటుంది. ఈ లోపల నేను కొంచెం కొత్తిమీర కూడా పైన చల్లుకోవడం కోసం పొంగలి మీద వేడి చేసుకుంటున్నానండి. ఇదంతా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటానండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఓకే, కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి. నేను ఈ పొంగల్ అనేది కాస్త ఉప్పు సరి చూసుకుంటానండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువైందనుకోండి యాడ్ చేసుకోవచ్చు. కారం తక్కువైతే ఏం చేస్తామంటే ఈ తిరువాతలో రెండు ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకుంటామన్నమాట. ఒకవేళ ఉప్పు తక్కువైతే దాంట్లో ఉప్పు వేసేసుకుంటాం పొంగల్లోని. కారం తక్కువైతే మాత్రం కారం మళ్ళీ వెయ్యం కదండి దాంట్లోకి, అందుకని దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు అట్లాగా తిరువాతలో వేసుకోవచ్చు మనము. ఓకేనా? అన్నీ సరిపోయాయండి. నేను ఇంకా ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది ఆయిల్ నెయ్యి అనేది కాగిపోయిందండి. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పుకు బదులు మినప గుళ్ళు వేస్తున్నానండి. ఓకే, అండ్ శనగపప్పు కూడా. ఇది బాగా వేగాలండి. ఓకే, మామూలుగా కుకింగ్ వీడియోస్లో అయితే ఏం చేస్తామంటే ఇట్లా కొంచెం మధ్య మధ్యలో పనులు ఉండేటివన్నీ ఎడిట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ జస్ట్ ఇంపార్టెంట్ థింగ్సే చూపిస్తూ ఉంటామండి. ఇది లైవ్ కాబట్టి ఇంకా అవన్నీ కట్ చేయడానికి రావట్లేదు అనమాట. ఓకే, చూడండి, ఇవి కొంచెం తిరువాత అనేది వేగిపోయాక దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. చూడండి, తిరువాత అనేది వేగిపోయింది. నేను ఇప్పుడే సారీ క్యాషూస్ మర్చిపోయానండి. క్యాషూస్ అదే వేడికి వేగిపోతాయండి క్యాషూస్. ఈ తిరువాత అనేది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడే మనం పొంగల్లో వేసేసామంటే ఉడుకుతోంది కదండి, ఇవన్నీ మెత్తగా అయిపోతాయి. ఈ తిరువాత అనేది చివర్లో వేసామనుకోండి, మనం తినేటప్పుడు అట్లా కలిపామనుకోండి, తినేటప్పుడు పంట కింద క్రంచీగా తగులుతుందన్నమాట తిరువాత అనేది. ఓకేనా? అందుకని దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పొయ్యి మీదకి ఇప్పుడు పొంగల్ని షిఫ్ట్ చేసేస్తున్నాను.
ఓకే, బాగా ఉడికిపోయిందండి ఇది కూడాను. ఓకే, నేను దీంట్లో కూడా ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. వేసి బాగా కలిపేసుకుంటున్నాను ఇలాగ. అంతేనండి, ఇంకా తిరువాత కూడా రెడీ అయిపోయింది. ఇది ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసాక తినేటప్పుడు వేస్తాను ఆ తిరువాతని. ఓకే, ఇప్పుడు దీనికి పైన మనం ఇందాక కట్ చేసుకున్న ఈ కొత్తిమీర పైన వేసేస్తున్నాను ఇలాగా. అంతే, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఓకే, అండ్ ఈ లైవ్ స్ట్రీమింగ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే, చెప్పాను కదా, ఈ తిరువాత మాత్రం తినేటప్పుడు వేసుకుంటాను దీంట్లోని పంట కింద క్రంచీగా తగలడం కోసం. ఓకేనా? అంతే అండి, రెడీ. పొంగల్ అయితే రెడీ. పచ్చి కొబ్బరి పాలు పోసిన పొంగలి రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you అండి. Thanks for watching all the people. Okay, bye. Wait for next video.